నవరాత్రుల్లో భాగంగా మూడవ రోజున చంద్రఘంట మాతను ఆరాధిస్తారు. పురాణాల ప్రకారం చంద్రఘంట మాతను పార్వతీదేవి వివాహ రూపంగా భావిస్తారు. ధైర్యానికి, నిర్భయతకు చంద్రఘంట మాతను ప్రతీకగా భావిస్తారు. ఈ అమ్మవారిని చంద్రకండ, చండిక లేదా రామచండి అని కూడా పిలుస్తారు. ఈ సందర్భంగా చంద్రఘంట మాత ఎవరు, తనకు ఆ పేరు ఎలా వచ్చింది, చంద్రఘంట ప్రాముఖ్యతలు ఏంటనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం పార్వతీదేవిని మనువాడేందుకు పరమేశ్వరుడు హిమవాన్ రాజభవనానికి చేరుకున్నప్పుడు తన తల్లి మైనాదేవి అతని అసాధారణ అవతారాన్ని చూసి మూర్ఛపోయింది. ఎందుకంటే తన మెడలో సర్పం ఉంది, తన కురులన్నీ చంద్రవందలుగా ఉన్నాయి. పరమేశ్వరుని వివాహ ఊరేగింపులో దయ్యాలు, ఋషులు, రాక్షసులు ఉన్నారు. ఆ సమయంలో ఈశ్వరుని ప్రసన్నం చేసుకోవడానికి పార్వతీదేవి చంద్రఘంట రూపాన్ని ధరించింది. అప్పుడు శివుడు అందమైన యువరాజుగా కనిపించాడు. తర్వాత వారి వివాహం జరిగింది. మహాగౌరి తన నుదుటిపై అంధచంద్రుని ఆకారాన్ని ధరించడం ప్రారంభించినప్పుడు అమ్మవారిని చంద్రఘంట అని పిలుస్తారు. తను ధైర్య సాహసాలకు ప్రాతినిధ్యం వహించే సింహాన్ని అధిరోహించింది. ఈ మాతకు 10 చేతులు ఉంటాయి. ఒక చేతిలో కమలం పువ్వు, మరో చేతిలో కమండలం, ఖడ్గం, త్రిశూలం, విల్లు, గద, బాణం, జపమాల ఉంటాయి. ఈ రూపంలో చంద్రఘంట అమ్మవారు సకల అస్త్ర శస్త్రాలతో యుద్ధానికి సన్నద్ధమైంది. రాక్షసులను మట్టుబెట్టి భక్తులకు రక్షణగా నిలిచింది. ఈ అమ్మవారు తన భక్తులకు ఏవైనా దుష్టశక్తులు వెంటాడుతుంటే వాటిని తరిమి కొడుతుందని పురాణాల్లో పేర్కొనబడింది. అందుకే ఈ అమ్మవారిని శత్రువులు నాశనం చేసే మాతగా పేర్కొంటారు. చంద్రఘంట పఠించవలసిన మంత్రాలు: ఓం దేవి చంద్రఘంటాయ నమః. పిండజ ప్రవరూఢ ప్రవరారూఢ చండకోపస్త్ర కైరుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత యాదేవి సర్వభూతేషు మా చంద్రఘంట రూపేణ సంస్థిత సంస్థిత నమస్తేస్య నమస్తేస్య నమస్తే నమో నమః. ఈ మంత్రాన్ని పఠిస్తూ చంద్రఘంట అమ్మవారిని ఆరాధించడం వల్ల మన జీవితంలోని కష్టాలని తొలగిపోయి మనం సుఖశాంతులతో ఉండేలా అమ్మవారు అనుగ్రహిస్తారు. అంతేకాదు, మన మేధస్సు, తెలివితేటలు కూడా పెరుగుతాయని పండితులు చెబుతారు.